హాయ్ అండి, welcome back to crazy cooking videos and vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి fruit panch అయితే ట్రై చేశాను. మీరు సమ్మర్లో ఏమేమి డ్రింక్స్ చేస్తున్నారో కామెంట్ చేయండి. హెల్తీగా అయితే fruit panch ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే మా వారు అమలాపురం వెళ్ళినప్పుడు బ్లాక్ బ్రిడ్జ్ దగ్గర అయితే తాగారంట, చాలా బాగుంది. అందుకని కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొచ్చి నా ముఖాన్ని వేశారు. దీన్ని అయితే నేను చేయడం కోసం యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను, కానీ నాకు నచ్చిన వీడియో ఒకటి సెలెక్ట్ చేసుకుని చేశాను అనమాట. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో పెట్టడం కోసం అయితే నిన్న నుంచి నా పాటలు చూడాలి. ఎడిటింగ్ అయితే చేశాను, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే కాపీరైట్ కంటెంట్ అని వచ్చింది. ఎందుకు అలా వచ్చిందో అన్నది మాత్రం నాకైతే అర్థం కాలేదు. మళ్ళీ దాన్ని డిలీట్ చేసి అయితే మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియోని ఒక్కసారి చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వంటలన్నీ ఫాలో అవ్వండి. ఏది బాగా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఈ లోపల అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పాలన్నీ మరిగే లోపల అయితే ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాలు మరిగిన తర్వాత ఒక స్పూన్ అయితే పాలు తీసుకుని పక్కన పెట్టుకుని దాంట్లోకి అయితే మనం తీసి తెచ్చుకున్న కస్టర్డ్ పౌడర్ అయితే 2 స్పూన్స్ యాడ్ చేశాను. కస్టర్డ్ పౌడర్ మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పాలు అనేవి థిక్గా అయిపోతాయి కదా, అప్పుడు అది పల్చగా ఉండదు. fruit panch అనేది కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఆ కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా చూసారు కదా, నేను దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ అయితే నేను కట్ చేసుకున్నాను. ఇందులో బనానా వేసి ఉంటే ఇంకా బాగుండు, కానీ బనానా అయితే నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు. ఈ లోపల అయితే పాలన్నీ బాగా మరిగినవి. దాంట్లోకి అయితే 1 కప్ అయితే పంచదార వేసాను. పంచదార కూడా వేసి బాగా మెల్ట్ అయ్యే వరకు పంచదారను కూడా కలుపుకోవాలి. పంచదార కూడా బాగా కరిగిన తర్వాత పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇదైతే ఒక 2-3 పొంగులు వచ్చే వరకు సిమ్లోనే కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. అడుగంటితే ఫ్లేవర్ అనేది మారిపోతుంది అనమాట. అడుగంటకుండా ఇది 2-3 పొంగులు వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. కొద్దిగా కస్టర్డ్ మిల్క్ను వేసుకుని మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే నా దగ్గర ఉన్న జీడిపప్పును కూడా గార్నిష్ కోసం అయితే వేసి మిగిలిన కస్టర్డ్ పౌడర్ పాలు కూడా వేసాను. వేసేసి అయితే దీన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే 2 అవర్స్ అయితే ఉంచాను. ఇదైతే చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.